మన క్రాప్ ఒక్కసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, దగ్గర నుండి మొత్తం చూపిస్తాను, ఒక్కసారి చూడండి. అసలు ఈ కాయలు రావడానికి, ఈ కాపు సెట్ అవడానికి గల కారణం ఏమిటి, అలాగనే కేవలం 600 రూపాయలతోనే ఈ కాపు సెట్ అవ్వడానికి ఎలాంటి మందు స్ప్రే చేసుకున్నానో మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మీరు కూడా కేవలం 600 రూపాయలతో 10 క్వింటాల కాపు సెట్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి నేను తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈ టీలేజ్ ఆర్గానిక్ కంపెనీలో వచ్చేసరికి Sithara ఈ కేవలం 600 రూపాయలతోనే కాపు సెట్ చేసుకోవచ్చు. దీన్ని మీరు నాకు పూతలో పురుగు లేదు, నాకు విపరీతమైన పూత రావాలి అనుకుంటే కేవలం Sithara ఒకటే స్ప్రేయింగ్, కేవలం ఏం కలుపుకోకుండా Sithara ఒకటి స్ప్రే చేసుకున్నా చాలు. 600 రూపాయలతోనే కేవలం పూతని విపరీతంగా కాపు సెట్టింగ్ కావచ్చు. అలాగనే వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాదు, ఎందుకంటే ఇందులో జిలెటెడ్ జింక్ ఉంటుంది, అలాగే అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి విపరీతమైన పూత వస్తుంది. వచ్చిన ప్రతి పూత కూడా పిందెగా అయిపోయి కాయ రూపంలో అయిపోయి కాయ ఇలా బారు షైనింగ్ రావడానికి, కాయ ఇలా బారు రావడానికి, వంకర కూడా కాకుండా నీట్గా అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఈ Sithara కేవలం 600 రూపాయలతో 10 గంటల కాపు సెట్ చేసుకోండి. నా తోట ఎలా ఉంటుందో మీ తోట కూడా అలాగనే రావడానికి Sithara మాత్రం యూజ్ చేసుకోండి. బాయ్, ధన్యవాదాలు.